రైతు సంక్షేమంపై చర్చకు రావాలంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన సవాల్కు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సై అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నామని చెప్పిన కేటీఆర్ చర్చకు ఎక్కడికి రమ్మన్నా వస్తానన్నారు. డెబ్బై రెండు గంటల సమయం ఇస్తున్నాం, ప్రిపేర్ అయ్యి రావాలన్న కేటీఆర్ ఈ నెల ఎనిమిదిన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చకు రావాలని ఛాలెంజ్ చేశారు. ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ హామీ ఏమైందని ప్రశ్నించారు కేటీఆర్. ఉద్యోగ నియామకాలపై అశోక్ నగర్లో చర్చకు సిద్ధమా అంటూ ఛాలెంజ్ చేశారు కేటీఆర్.
సరే, నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
మేము రెడీ. నువ్వు అసెంబ్లీలో పెడతావా చర్చ, లేదా అంబేద్కర్ కాడ పెడతావా, కొండారెడ్డి పల్లెలో పెడతావా, చింతమడకలో పెడతావా, కొడంగల్లో పెడతావా, గజ్వేల్లో పెడతావా, ప్లేస్ నీ ఇష్టం, ఎక్కడంటే అక్కడికి వస్తాం. కానీ నువ్వు తప్పించకపోయే బాపత్ మాకు తెలుసు. నువ్వు గ్యారంటీ ఏం చేస్తావు? ఈయనకేందంటే అలవాటు, బురద చల్లుతాడు, అవతల పడతాడు, ఇట్లా చల్లుతాడు, ఏదో మాట అంటే డైలాగే నేను ఎక్కడన్నా అని మళ్ళీ పోతాడు. ఆయననే చెప్పిండు నిన్న, కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా అన్నాడు. మరి నేను వస్తా అంటున్నా, నీకు దమ్ముంటే రా, లేదంటే ఇంకొక ప్రతిపాదన, ఎనిమిది తారీఖు నాడు, ఇలా ఐదు తారీఖు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది. ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు మేమందరం వస్తాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా, నీకు కుర్చీ చేసి పెడతాం. నీ కార్యకర్తలతో సహా వస్తావా, నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా, వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తా, వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం. చాయ్ బిస్కెట్ కూడా మా సోమాజిగూడ ప్రెస్ సోదరులను అడిగి అది కూడా ఏర్పాటు చేస్తాం. సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో పదకొండు గంటలకు ఎనిమిది తారీఖు నాడు నేను రెడీగా ఉంటా. నువ్వు వస్తావా రావా నీ ఇష్టం, నువ్వే ఛాలెంజ్ ఇసిరినావు, రావాలని కోరుతున్నా. వస్తే సంతోషం, మీడియా ముందే చర్చిద్దాం, నీళ్ళకు నీళ్లు పాలకు పాలు.
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, రైతు సంక్షేమంపై చర్చకు రావాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేయడం, దాన్ని స్వీకరిస్తున్నామని కేటీఆర్ చెప్పడం కొంత పొలిటికల్ గా హీట్ పుట్టిస్తోంది. ఈ ఛాలెంజ్ ని ఏ కోణంలో అర్థం చేసుకోవచ్చు? ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? అప్డేట్స్ ఏంటి ఓవరాల్ గా?
ఎస్ రాని, తెలంగాణలో సవాళ్ల పర్వం కొనసాగుతుంది. మనం చూసాం మొన్నటి వరకు బనకచర్ల ప్రాజెక్టుపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతుంది. ఇప్పుడు రైతు సంక్షేమంపై సవాళ్ల పర్వం కొనసాగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. నిన్న కాంగ్రెస్ పార్టీ ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన బహిరంగ సభ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి సవాళ్లు విసిరారు. రైతు సంక్షేమంపై ఎవరు రైతుల కోసం ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు, ఎవరు ఏ ప్రభుత్వం రైతుల కోసం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందో బహిరంగ సవాల్కు చర్చకు సిద్ధమా అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసిరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆయన ప్రధానమంత్రి మోడీతో పాటు ప్రధాన ప్రతిపక్ష నేత మాజీ సీఎం కేసీఆర్ కైనా సవాల్ విసిరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. చాలా స్పష్టంగా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తూ రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పద్దెనిమిది నెలల కాలంలో చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. అందులో ప్రధానంగా రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా కావచ్చు, లేకపోతే సన్నాలకు బోనస్ కావచ్చు, ఇటువంటి చాలా రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుంది. కాబట్టి రైతుల సంక్షేమం విషయంలో తమతో పోటీ పడేవారు లేరు, కావాలంటే రైతు సంక్షేమంపై చర్చకు సిద్ధమా అని చెప్పి ఆయన బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి సవాల్ విస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ సవాల్ను బీఆర్ఎస్ పార్టీ స్వీకరించింది. కాసేపటి క్రితమే B R S party working president K T R మీడియాతో మాట్లాడారు. రేవంత్ రెడ్డి సవాల్కు తాను సిద్ధమని చెప్తున్నారు. రైతుల సంక్షేమం విషయంలో బీఆర్ఎస్తో పోటీ పడే వాళ్ళే లేరు. ఇప్పుడు రైతుల సంక్షేమం అంతా కూడా పూర్తి స్థాయిలో గాడి తప్పింది. రైతులు పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రైతు రుణమాఫీ రెండు లక్షల రైతు రుణమాఫీ పూర్తిగా కాలేదు. రైతు భరోసా విషయానికి వస్తే ఇంకా ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉంది. ఇటువంటి అంశాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తిన పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరిస్తున్నామని చెప్పి అందుకు డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చారు కేటీఆర్. డెబ్బై రెండు గంటల లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లేస్ ఎక్కడైనా సరే, సమయం ఎక్కడైనా సరే, ఎక్కడ చెప్పినా తాము అక్కడికి వచ్చి చర్చకు సిద్ధమని చెప్పి కేటీఆర్ చెప్పారు. డెబ్బై రెండు గంటల తర్వాత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించకపోతే తామే టైం అండ్ డేట్ ఫిక్స్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నెల ఎనిమిదో తారీఖు అంటే డెబ్బై రెండు గంటలు గడిచిన తర్వాత ఈ నెల ఎనిమిదో తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తాము సిద్ధంగా ఉంటాం. పదకొండు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడికి రావాలి, చర్చ జరపాలి. చర్చలో ఎవరు రైతు సంక్షేమం కోసం ఎక్కువగా పాటుపడ్డారు, ఎవరు రైతుల సంక్షేమం కోసం ఏ ప్రభుత్వం ఎక్కువగా పనిచేసిందో తేల్చుకుందాం, చర్చ ద్వారా ప్రజలకు కూడా తెలుపుదామని చెప్పి కేటీఆర్ రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఈ సవాళ్ళ పర్వం ఎటు దారి తీస్తుంది, ఇది కొంత మాత్రం రాజకీయంగా హీట్ రేపుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కేటీఆర్ ఇచ్చిన సవాల్ను ఏ మేరకు బీఆర్ కాంగ్రెస్ పార్టీ స్వీకరిస్తుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ముఖ్యమైన మంత్రులు కావచ్చు, ముఖ్యమైన నేతలను చూడక చాలా స్పష్టంగా కేసీఆర్నే స్వయంగా చర్చకు రావాలని చెప్పి చాలా సందర్భాల్లో మొన్న బనకచర్ల ప్రాజెక్టు విషయంలో కావచ్చు, ఇప్పుడు రైతు సంక్షేమం విషయంలో కావచ్చు, నిన్న కే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ప్రధాని మోడీ కేసీఆర్కు సవాల్ విసిరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ ఈరోజు కేటీఆర్ ఆయన సవాల్ను స్వీకరిస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డితో చర్చకు సిద్ధమని చెప్పి సవాల్ను విసిరిన పరిస్థితి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ సవాల్ను కాంగ్రెస్ పార్టీ ఎట్లా స్వీకరిస్తుంది, రేవంత్ రెడ్డి దీనిపై స్పందిస్తారా లేకపోతే మంత్రులు ఏమైనా స్పందిస్తారా అన్నది కొంత ఆసక్తికరంగా మారిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఝాన్సీ,
అదేవిధంగా కరుణాకర్, మరోవైపు కే సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన సవాల్ను స్వీకరిస్తూనే టైంని ఫిక్స్ చేస్తూనే ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారన్న హామీ ఏమైంది అని చెప్పేసి ప్రశ్నించారు కేటీఆర్. మరి దీనిపై కాంగ్రెస్ స్పందించే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా కాంగ్రెస్ స్పందించే అవకాశం కనిపిస్తుంది. మరి కాసేపట్లో మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా దీనిపై స్పందించేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ సవాళ్లు బహిరంగ చర్చకు ఇటువంటి సవాళ్లు రాజకీయాల్లో మనం చాలా చూస్తున్నాం. ముఖ్యమంత్రి లెవెల్లో కావచ్చు, ప్రధానమంత్రి లెవెల్లో కావచ్చు, మంత్రులు ఇటువంటి సవాళ్లు ప్రతి సవాలు చేసుకుంటారు. కానీ బహిరంగ చర్చల ద్వారా ఇటువంటి సవాళ్లు ఒకటి రెండు సార్లు మాత్రమే ఇది వర్కౌట్ అవుతుంది, కార్యరూపం దాలుస్తుంది. కానీ ఇవి సవాళ్ళ వరకే పరిమితం అవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి సవాల్ను చాలా స్పష్టంగా కేటీఆర్ స్వీకరించారు. చర్చకు ఎక్కడైనా ఎప్పుడైనా సిద్ధమన్నారు. టైం అండ్ ప్లేస్ కూడా ఒకవేళ డెబ్బై రెండు గంటల సమయం తర్వాత కూడా రేవంత్ రెడ్డి స్పందించకపోతే టైం అండ్ ప్లేస్ కూడా ఫిక్స్ చేశారు. ఈ నెల ఎనిమిదిన పదకొండు గంటలకి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తాము సిద్ధంగా ఉంటాం, రేవంత్ రెడ్డి రావాలని చెప్పి కేటీఆర్ ప్రతి సవాలు విసిరారు. కానీ నిన్న ముఖ్యమంత్రి మాత్రం చాలా స్పష్టంగా పార్లమెంట్లో కానీ లోక్సభలో అంటే అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ చర్చకు సిద్ధమని చెప్పి ఆయన ప్రధాని మోడీకి, మాజీ సీఎం కేసీఆర్కి ఆయన సవాల్ విసిరిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ కేటీఆర్ మాత్రం అసెంబ్లీ సమావేశాలు నిర్వహించినా సరే అక్కడి చర్చకైనా సిద్ధం, లేదంటే బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడైనా సరే సిద్ధమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంతూరు కొండారెడ్డిపల్లి కావచ్చు, సొంత నియోజకవర్గం కొడంగల్ కావచ్చు, లేకపోతే సీఎం మాజీ సీఎం కేసీఆర్ సొంత గ్రామం చింతమడక కావచ్చు, ఆయన సొంత నియోజకవర్గం గజ్వేల్ కావచ్చు, ఇటువంటి ఎక్కడైనా ఎప్పుడైనా ఏ టైం అయినా చర్చకు సిద్ధమని చెప్పి కేటీఆర్ సవాల్ విసిరారు. డెబ్బై రెండు గంటల తర్వాత కూడా రేవంత్ రెడ్డి సవాలు స్వీకరించి అందుకు సిద్ధం కాకపోతే తామే టైం ప్లేస్ ఫిక్స్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పదకొండు గంటలకు ఎనిమిదో తేదీన చర్చకు సిద్ధమని చెప్పి ఆయన ఆ రోజు ముఖ్య ముఖ్యమైన ఎమ్మెల్యేలందరూ కూడా అక్కడికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది.
Okay,
ఎనిమిదో తేదీ లోపు రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు ఏ విధంగా స్పందిస్తారన్నది కొంత పొలిటికల్ వర్గాల్లో ఆసక్తి రేపుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. Rani.
right, thank you Karunakar.